నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీలోని మిర్చి రైతులను ఆదుకోవాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను కోరామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. మిర్చికి 11,600కు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని విజ్ఞప్తి చేశామన్నారు. ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన కీలక సమావేశం అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. మిర్చి ఎగుమతులు, ఏపీ మిర్చికి అంతర్జాతీయ మార్కెట్ కల్పించే అంశంపై భేటీలో చర్చించాం. సమస్య చెప్పిన వెంటనే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను స్పందించారు. ఎగుమతిదారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్నారు. మార్కెట్ ధర, ఉత్పత్తి ఖర్చుకు మధ్య తేడా పరిశీలిస్తామన్నారు. ఏపీలో మిర్చి రైతులు కష్టాల్లో ఉన్నారని చెప్పాం. రాయలసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాల మిర్చి రైతులకు లబ్ధి కలిగేలా అన్ని చర్యలు తీసుకుంటామని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం తరపున మిర్చి రైతుల తరపున ఉన్నటువంటి సమస్యలు ప్రస్తావిస్తే అది ఖచ్చితంగా ఇమీడియట్గా టాప్ ప్రయారిటీ మీద తీసుకొని అవన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి నిన్ననే ఆయన వేరేగా ఒక మీటింగ్ ఈ రోజు పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అగ్రికల్చర్ మినిస్ట్రీ తాలూకు అధికారులు, నేను కూడా అటెండ్ అయ్యాను. రాష్ట్రం తరపున అచ్చెన్నాయుడు గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ టీం అందరూ కూడా అటెండ్ అయ్యి మళ్ళీ ఆ సమస్యల మీద ప్రత్యేకంగా చర్చించడం కూడా జరిగింది. అందులో ముఖ్యంగా ప్రొక్యూర్మెంట్కి సంబంధించి, ఎందుకనంటే ఇది ఇమీడియట్గా స్టార్ట్ అవ్వాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నేను రిక్వెస్ట్ చేశారు. మరి దాన్ని సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం అలాగే మంత్రి గారు కూడా దాన్ని ఇమీడియట్గా చేయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వీలైనంత త్వరగా కేంద్రం నుంచి కూడా డిఫరెన్స్ ఆఫ్ ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని పే చేయడానికి ఏదైతే 25% వరకు వాళ్ళకి MIS minimum market intervention scheme ద్వారా ఉందో దాన్ని పొడిగిస్తూ 75% వరకు కూడా కమిటీ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా అప్రూవల్ తీసుకొని 75% వరకు కూడా చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రైస్ దీనికి తీసుకోవడానికి కింటా తాలూకా ప్రైస్ రాష్ట్రం తరపున మనం క్యాల్కులేట్ చేసింది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కానీ లేబర్ కాస్ట్స్ కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో రైతులు ఎంత పెడుతున్నారో దాన్ని అంతటిని కూడా క్యాల్కులేట్ చేసి సుమారు 11,600 రూపాయలు ఇస్తే మరి వీళ్ళ తరపున 10,000 చిలుకల వరకే ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా గట్టిగా రిప్రజెంట్ చేశాం. ఎట్టి పరిస్థితుల్లో క్వింటా తాలూకా ప్రైస్ ఏదైతే దీనికోసం క్యాల్కులేషన్కి యూజ్ చేస్తున్నామో అది పెంచాలి, 11,600 అయినా దానికంటే ఇంకెక్కువ వస్తే ఎక్కువైనా సరే పెట్టాలని చెప్పి చెప్పాం. ఐకార్కి సంబంధించినటువంటి అధికారులు కూడా పిలిచారు. వాళ్ళకు కూడా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా మరి మినిస్టర్ గారు ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రైస్ని కూడా ఇంప్రూవ్ చేయాలని. సో అది కూడా చాలా పాజిటివ్గా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మూడో పాయింట్ నిన్న కూడా ప్రస్తావనలోకి వచ్చింది, ఎక్స్పోర్ట్స్ గతంలో జరిగినటువంటి విధంగా ఈరోజు జరగట్లేదు. దానికి ఇంటర్నేషనల్ జియో పొలిటికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ ఓపెన్ ఎలా చేస్తాం, ఎక్స్పోర్ట్స్ని మళ్ళీ మనం ఎలా ప్రోత్సహించాలి అనే ఆలోచనతో దాని మీద కూడా చర్చిస్తే దాని మీద కూడా కొన్ని నిర్ణయాలు చర్చలో వచ్చాయి. ఆ నిర్ణయాలని ఏ రకంగా అమలులోకి తీసుకొని రావాలన్న దాని మీద రాష్ట్రంలోనే ఎక్స్పోర్ట్స్కి సంబంధించి ఎక్స్పోర్టర్స్, దీనికి ఈ యొక్క చిల్లీ ఫీల్డ్కి సంబంధించిన ఎక్స్పోర్టర్స్ కానీ, ఎఫ్పిఓస్ కానీ, రైతులు కానీ అందరినీ కూడా కూర్చొని పెట్టి వాళ్ళ ద్వారానే సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని దానికి హెల్ప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. సో రాబోతున్న రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఆధ్వర్యంలో మిర్చి రైతులతో ఒక
మన నేతన్నకు భరోసా ఆప్కో కో ఆప్టెక్స్ మధ్య కుదిరిన ఒప్పందం ఏపీ తమిళనాడు మంత్రులు సవిత గాంధీ సమక్షంలో ఎంఓయూ మార్చుకున్నారు. ఒప్పంద పత్రాలు మార్చుకున్న ఏపీ తమిళనాడు ఎండీలు ఆప్కో కో ఆప్టెక్స్ షోరూంలో ఇరు రాష్ట్రాల చేనేత వస్త్రాల విక్రయాలు జరుగుతాయి. ఈ మేరకు విజయవాడలోని ఓ ప్రైవేటు హోటల్లో శుక్రవారం జరిగిన బయ్యర్ సెల్లర్ మీట్లో రెండు రాష్ట్రాల చేనేత జౌళి శాఖల మంత్రులు ఎస్ సవిత, ఆర్ గాంధీ సమక్షంలో ఆప్కో కో ఆప్టెక్స్ మధ్య ఒప్పందం కుదుర్చుకున్నాయి. రాష్ట్రంలోని చేనేత కార్మికుల అభివృద్ధితో పాటు చేనేత ఉత్పత్తులకు విస్తృతమైన మార్కెట్ సదుపాయం కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనిలో భాగంగా ఇప్పటికే రాష్ట్ర జాతీయ స్థాయిలో వివిధ నగరాల్లో ఆప్కో ఆధ్వర్యంలో చేనేత ఎక్స్పో ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఇతర రాష్ట్రాల చేనేత సంస్థలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకోవాలని నిర్ణయించింది.
And dignities.
Sir. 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 Sir.
According to the weavers,
ఇప్పుడు మేము ఒక స్టోర్ ఆర్గనైజ్ చేస్తాము, చేసి అంతా డబుల్ చేస్తాం. ఇప్పుడు మీ ఇక్కడ ఒకటి మాట చేస్తే మీరు ఎవరు రాలేదంటారు.
Bamboo yarn, bamboo yarn.
చూడండి, దీంట్లో మళ్ళీ చూడండి బాంబులు.
The fast selling product ever since it has been
Bamboo yarn, this is bamboo bedspread, ma'am. We are using bamboo, 100% bamboo yarn. Yeah, no, we are exporting. This is a new product, ma'am. We recently developed
It's in the domestic market, ma'am.
First we are
is the apex society of Tamil Nadu.
This one
And is it single bed sheet or double bed?
Double bed sheet. Double bed sheet.
Queen size.
Yes, ma'am.
Open
Oh, 90 inches width, 1 king size, ma'am. King size. Mainly we are doing home textiles, ma'am. We are exporting to European countries, ma'am.
The customers have apex
Home textiles we are doing. This one is cushion covers, table mats, cotton, ma'am, 100% cotton. We are doing a value added.
You're doing
Value added work, ma'am.
Madam, 100% guarantee.
No, sir,
cotton means cotton.
100% cotton, ma'am. No, handloom products only.
We have to learn from you a lot.
కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా విజయాన్ని కాంక్షిస్తూ విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పడమట గోవిందరాజుల హైస్కూల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ గోవిందరాజులు స్కూల్ అంటే మా అందరికీ ఇష్టమైన స్కూల్. రిక్షా, ఆటో, డైలీ కూలీలు చేసుకునేవారు పిల్లలను ఈ స్కూల్లో చదివిస్తూ ఉంటారని, ఈ నెల 27వ తేదీ జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఓటు వేసి గెలిపించమని ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ ను కోరడమైందని, అత్యంత భారీ మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించవలసిందిగా కోరుతున్నామన్నారు.
ఎలక్షన్లో మీ అందరు ఓట్లు అభ్యర్థించడానికి వచ్చామమ్మా. తెలుగుదేశం పార్టీ, జనసేన అమ్మ మొట్టమొదటి ప్రాధాన్యత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో కానీ అత్యంత కాబట్టి ఆ ఒకటని అంకేయమనేది పాలనలో అనేకమైన సమస్యలు మిగిల్చే మంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారితో కూడా
ఆయనకి ఇవాళ అధ్యాపక వ్యవస్థలో మరి 25,000 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు 94 నుంచి ఈయన రాజకీయాల్లో ఉన్నారు. ఆ రోజు కేంద్రం నుంచి అంత సహకారం రాలేదు. ఇప్పుడైతే మనకు ఆదాయం వస్తుంది మినిమం 30% జిఎస్టీ ద్వారా కానివ్వండి, లేకపోతే వేలైనా ఆ 20,000 గవర్నమెంట్కి మీ ద్వారా మీ జీతంలో అదే మీరు ఎర్నింగ్ చేయలేదనుకోండి, మీ దగ్గర నుంచి గవర్నమెంట్కి వచ్చేది ఏముండదు. కానీ మీరు ఎర్నింగ్ చేసినప్పుడు ఆ డబ్బులు ఖచ్చితంగా మీ అవసరాలు వాడతారు కాబట్టి దాంట్లో ప్రత్యక్షంగా ప్రాంతానికి సుమారు 2 లక్షల మంది అంత క్రితం ఉన్న 5 సంవత్సరాల్లో
చాలా మంది పేదవారి పిల్లలు, ఒక రిక్షా కార్మికుడు కావచ్చు, లేకపోతే ముఠా కార్మికుడు కావచ్చు, వాళ్ళ పిల్లల్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దుతున్న స్కూల్గా మాకు అభిమాన పాత్రులైన స్కూల్. ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ని ఈరోజు రేపు 27వ తారీఖున జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించమని, తొలి ప్రాధాన్యత ఓటుని వారి పేరు తిన్నగా 1 అనే నెంబర్తో ఆయన్ని గౌరవించమని రిక్వెస్ట్ చేయడం రావడం జరిగింది. టీచర్స్కి గత 5 సంవత్సరాల్లో టీచర్ వ్యవస్థను ఏ విధంగా చిన్నాభిన్నం చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మనం ఏ విధంగా కాపాడుకున్నామో అదేవిధంగా మన ప్రతినిధిగా ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి, ఒక పర్యాయం మంత్రిగా చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితంగా, పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తిని కనుక మనం ఎన్నుకోగలిగితే ఆయన ద్వారా మన సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయగలిగిన వాళ్ళు అవుతామని నమ్మకంతో ఒక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించారని నా మనసు చెబుతా ఉంది. ఖచ్చితంగా మంచి మెజారిటీతో, గతంలో ఎప్పుడూ లేనంత మెజారిటీతో రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారని చెప్పి, ఎందుకంటే మేము ప్రతిరోజు ఉదయం సాయంత్రం అనేకమైన మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఆ మీటింగ్లో వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి ఆ గ్రాడ్యుయేట్ చదివిన వాళ్ళు, ఎందుకంటే నిరుద్యోగ సమస్యతో గ్రాడ్యుయేట్లు అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వాళ్ళందరికీ మేనిఫెస్టోనే సమాధానం చెబుతా ఉంది. సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా ముందుకు వెళ్తామని. సో వీటన్నిటి దృష్ట్యా వాళ్ళ ప్రతినిధిగా కూడా తెలుగుదేశం కూటమి పార్టీకి చెందిన వాళ్ళైతే మరింత అవకాశాలు మెరుగుపడతాయనేది ఆ యొక్క గ్రాడ్యుయేట్స్ లో ఉన్న అభిప్రాయం. ఆ అభిప్రాయం ప్రకారం
గత ప్రభుత్వంలో అభివృద్ధిలో కుంటుపడిన ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నారని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కూటమి ప్రభుత్వ తరపున పోటీ చేస్తున్న శాసన మండలి అభ్యర్థి ఆలపాటి రాజాను గెలిపించాలంటూ గుడివాడలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి రవీంద్ర మాట్లాడుతూ 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే బాటలో చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తుండగా 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కులమతాలు రెచ్చగొట్టి రాష్ట్ర అభివృద్ధిని కుంటుపరిచిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ రావు, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాజు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనకుండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తెలుసు. సో అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మనకి తప్పకుండా గుడివాడలో నేను ఎలా అయితే కనుక మా అసెంబ్లీలో రిప్రజెంట్ చేశానో అలాగే మనకి కౌన్సిల్లో కూడా ఆయన మన తరపున మాట్లాడే అవకాశం కలుగుతుంది. ఎందుకంటే ఆయన అడిగి నేను చేయించుకోగలను, నాకు ఆయన సాన్నిహిత్యం కూడా ఉంది ఆయన. సో అందుకని మనకి ఏ సమస్య వచ్చినా కానీ కౌన్సిల్లో కూడా ప్రస్తావించడానికి ఆయన కూడా మనతో తోడుగా ఉంటారు. మనం అంతే స్ట్రాంగ్గా అంటే గెలవటం గెలిపించడం అనేది ఒకటే కాకుండా మనకి మనం ఇది ఎంతమంది ఉన్నా కానీ మనకి ప్రతి ఒక్కరిని నెంబరింగ్ ఇవ్వగలిగిన మీకు అందరికీ తెలిసిందే, నెంబరింగ్ ఇవ్వచ్చు, కానీ మిగతా నెంబర్స్ అన్నీ మర్చిపోదాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుందాం, ఆలపాటి రాజా గారిని ఒకటి మాత్రం వేసి మిగతా అన్ని బ్లాంక్ వదలాలనేది మన కోరిక. ఇంకా వేరే ఏమైనా సార్ చెప్తారు, వేరే ఆప్షన్స్ ఏమైనా ఉంటాయి. బట్ అత్యంత హైయెస్ట్ మెజారిటీ గుడివాడలో తీసుకొద్దాం. మీరందరూ మీ తోడుగా ఉండండి, మీతో పాటు.
మరి ఈరోజు ఎందుకు వచ్చామో అన్ని కూడా వివరంగా మీకు చెప్పారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మంచి వ్యక్తి. ఈ శాసన మండలి ఎన్నిక అనేది మనందరి భవిష్యత్తు కూడా మరొకసారి మనం తీసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే 2014లో మనందరూ తెలుసు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆ రోజు ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా, మరి మంత్రిగా నారాయణ గారు కూడా ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. వారు అందరూ కలిసి రాష్ట్ర నిర్మాణానికి 14-19లో అన్ని కూడా బాటలు వేసుకున్నాం. పోలవరం పనులు స్టార్ట్ చేసుకున్నాం, రాజధాని నిర్మాణం స్టార్ట్ చేసుకున్నాం. అనేక సంస్థలు పరిశ్రమలు పెట్టడానికి మన రాష్ట్రానికి వచ్చినాయి. కానీ దురదృష్టం ఏంటంటే అప్పుడున్నటువంటి ప్రతిపక్షం ఒక కులముద్ర వేయటం, లేదా ప్రాంతాలుగా వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడం, చివరికి రాజకీయ లబ్ధి పొంది వాళ్ళు ఎన్నికల్లో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత మొత్తం ఆ విధానాన్ని మొత్తం కూడా రాజధాని ఆపేశారు, మూడు రాజధానులు పేరు పెట్టారు, పోలవరం ఆపేశారు, ఎత్తిపోతల పథకం చేశారు. అలాగే హైకోర్టుని తీసుకెళ్లి మూడు ప్రాంతాల్లో పెడతామని చెప్పి హైకోర్టుని మరి హైకోర్టు తీసుకెళ్లి కర్నూలులో పెడతానని ఇలా రకరకాలుగా ఒక అస్తవ్యస్తమైన విధానం చేశారు. చివరికి అన్ని వర్గాల మీద, ముఖ్యంగా నారాయణ సంస్థల మీద జరిగినటువంటి అన్ని కూడా మీ అందరూ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒకళ్ళు కాదు, ఎవరిని వదలరా, అందరినీ కూడా వదలకుండా అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం చేశారు. ప్రశ్నిస్తే కేసులు పెట్టి అరెస్టులు చేయటం, మా అందరి మీద కేసులు పెట్టి సంబంధం లేని ఒక హత్య కేసు పెట్టి నన్ను 54 రోజులు పెట్టి రాజమండ్రి జైల్లో పెట్టించారు. ఇలా అందరినీ, చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ రోజున అది ఆయన సంబంధం లేనటువంటి కేసు. ఇప్పుడు ఏదైనా ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవాలంటే మేము శాసనాలు చేయడం వరకు ప్రజాప్రతినిధుల పాత్ర ఉంటుంది, కానీ దాన్ని అమలు చేయాల్సినటువంటి పాత్ర.
కృష్ణా జిల్లా గుడివాడ రైతు బజార్ మార్కెట్ సెంటర్ ఏరియాలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న తోపుడు బండ్ల మీద వ్యాపారం నిర్వహించే చిరు వ్యాపారస్తులు రోడ్ల మీదకు ముందుకు వచ్చేస్తూ ఉండటం వల్ల ఉదయం పూట అనేక మంది స్కూల్, కాలేజీ పిల్లలు, ఇతర ఉద్యోగులు పనుల మీద వెళ్లే వాళ్లకు అసౌకర్యం కలుగుతుందని ట్రాఫిక్ ఎస్ఐ జీవి ప్రసాదరావు ప్రత్యేక చొరవ తీసుకుని ట్రాఫిక్ అంతరాయం లేకుండా పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందలు వేల కొలది వాహనములు ఈ రహదారిలో ప్రయాణిస్తూ సాగిస్తుంటారని, చిరు వ్యాపారస్తులు ప్రజలకు ఇబ్బంది పడకుండా పూర్తి సహాయ సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
గౌరవనీయులైన కృష్ణా జిల్లా superintendent of police Shri R Gangadhararao IPS వారి ఆదేశానుసారం గుడివాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీ ధీరజ్ వినీల్ గారి పర్యవేక్షణలో, అలాగే 1 టౌన్ 2 టౌన్ ఎస్హెచ్ఓల ఆదేశానుసారం ఈరోజు గుడివాడ పట్టణంలో గల ట్రాఫిక్ పై ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని ఉదయం 7:30 గంటల నుండి మా సిబ్బందితో గుడివాడ 1 టౌన్ పోలీస్ స్టేషన్ పక్క నుండి రైతు బజార్కి సంబంధించిన ఫ్రూట్ షాప్స్, అలాగే రకరకాల వివిధ పళ్లతో ఉండేటువంటి షాపులన్నింటినీ క్రమబద్ధీకరిస్తూ వాళ్ళకి ఎలాంటి కష్టం నష్టం జరగకుండా వాళ్ళు ఉన్న ప్రదేశాన్నే కొంచెం ఒక అనువైన మార్గంగా తయారు చేసి ఒక క్రమ పద్ధతిలో. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి దృష్ట్యా ఈ ఫ్లైఓవర్కి జరుగుతున్నటువంటి వర్కుల నిమిత్తం ముడి సరుకు ఏ ఏ వాహనాలు అయితే వెళ్తాయో బందరు అట్లాగే పామర్రు హైవే రోడ్డు విస్తరణ కార్యక్రమంలో ప్రతి వాహనం కూడా ఏలూరు రోడ్డు ద్వారానే ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, గుడివాడ పట్టణానికి గుడివాడ పరిసర ప్రాంతాల నుంచి సుమారుగా 90,000 మంది, ఒక అంచనా ప్రకారం చూసుకుంటే 90,000 మంది వ్యాపార నిమిత్తం కానీ జీవన విధానానికి కానీ వస్తుంటారు. ఇక్కడున్న రోడ్లు చాలా సాధారణమైన రోడ్లు, దానికి తగ్గట్టు ఇక్కడ ట్రాఫిక్ అవలంబించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో వాహనాలు ఒక ట్రైన్.
ఆటోలో గంజాయి తరలిస్తున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్న రూరల్ పోలీసులు. గుడివాడ తాలూకా పోలీస్ స్టేషన్లో incharge 1 town CS Srinivas media సమావేశంలో మాట్లాడుతూ గుడివాడ రూరల్ మండలం లింగవరం గ్రామంలో అందిన సమాచారం మేరకు ఎస్ఐ చంటిబాబు, గుడివాడ ఎంఆర్ఓలు సంయుక్తంగా కాపు కాచి అటుగా వస్తున్న ఆటోని ఆపి తనిఖీ చేయగా నలుగురు వ్యక్తులలో ఒక వ్యక్తి పారిపోవడాన్ని సీఐ శ్రీనివాస్ తెలిపారు. ఆటోలో ఉన్న సంచిని పరిశీలించగా అందులో 1.700 కేజీల గంజాయి ఉందన్నారు. ఎస్ఐ చంటిబాబు, ఎంఆర్ఓ సమక్షంలో తాము 1.700 కేజీల గంజాయితో పాటు 3 సెల్ ఫోన్లు, ఆటో, ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు తెలిపారు.
ముద్దాయిలు వస్తారు, వచ్చిందో తీసుకుంటాం.
వ్యక్తిని అరెస్ట్ చేశారు.
అంత ముద్దాయి.
నిన్న సాయంత్రం 4 గంటలకి Gudivada rural police station SI Chantibabu గారికి రాబడిన సమాచారంపై ఆయన లోకల్ ఎంఆర్ఓ గారిని తీసుకొని లింగవరం రోడ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తుండగా లింగవరం ఊళ్ళో నుంచి ఒక నలుగురు వ్యక్తులు ఒక ఆటో మీద వస్తూ ఉండగా వారిని ఆపి చెక్ చేయగా వారి వద్ద నలుగురు వ్యక్తులు ఉండగా ఆటోలో నలుగురులో ఒక అతను పారిపోయారు. పట్టుకుంటే ట్రై చేస్తున్న ముగ్గురు దొరికారు. ముగ్గురు దగ్గర కూడా 3 సెల్ ఫోన్లు, కేజీ 700 గ్రాములు గాంజా 3 సీజ్ చేయబడ్డాయి. వారిని మరొకరి సమక్షంలో మీడియా సపోర్ట్ రాసి స్టేషన్ తీసుకొచ్చి నాకు చెప్పగా నేను వచ్చి వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పెడుతున్నాను. గుడివాడ ప్రజానికానికి మా పోలీసు వారి తరపు నుంచి తెలియజేసేదేమనగా, గంజాయికి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా సరే పోలీసు వారికి తెలియజేయాలి. అదేవిధంగా గంజాయి ఎవరైనా సరే గంజాయికి బానిసలైన వారి వివరాలు కూడా మాకు తెలియజేస్తే మేము పోలీసు వారిని కౌన్సిలింగ్ ఇస్తాము. గంజాయి సేవించే వారు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయిని గుడివాడలో మేము రానివ్వమని చెబుతున్నాము. ఎవరైనా సరే మా యొక్క ఉత్తర్వులకు విరుద్ధంగా గంజాయిని కలిగి ఉన్నా, గంజాయిని సరఫరా చేసినా, గంజాయిని తీసుకువచ్చిన నగరం టౌన్లోకి వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మేము పట్టుకున్న ముగ్గురు ముద్దాయిల్లో ఒక అతని పేరు నందం సూర్య, ఇతను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. 2 పులివర్తి రోహిత్, ఇతను ప్రైవేట్ హాస్పిటల్లో తిరుపతిలో కుక్గా పనిచేస్తున్నాడు. మూడో వ్యక్తి లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు, బండి తంబి. ఈ నాలుగో వ్యక్తి పారిపోయిన వ్యక్తిని మేము త్వరలోనే పట్టుకుంటాం. అదేవిధంగా ఈ నలుగురికి కూడా గంజా సరఫరా వ్యక్తిని కూడా మేము ఇన్ఫర్మేషన్ పెట్టాము. అతను ఎవరు కూడా ఐడెంటిఫై చేయాలి, అతను కూడా పట్టుకుంటామని తెలియజేస్తాం.
సార్, వీళ్ళ మీద ఇదివరకైనా కేసు ఉందా? గంజాయి కానీ ఇట్లాంటివి
ఒక అతని మీద కేసు ఉందండి, పాత కేసు,
అది కూడా గంజాయికి సంబంధించింది సార్.
గంజా కేసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.